దేవుడు మన లోపట ఒక లోపం పెడితే దానికి బదులు ఇంకో సామర్థ్యం ఇస్తాడంటారు. అందుకే చాలా మంది దివ్యాంగులు లోపాన్ని కూడా లెక్క చేయకుండా తీరొక్క రంగాలలో దూసుకొని పోతుంటారు. అట్లనే ఇక్కడ ఓ పెద్ద మనిషి సూపు లేకపోయినా సర్కార్ ఆఫీసులో కొలువు కొట్టిండు. పెద్ద పెద్ద ఆఫీసర్లకు సాయం చేస్తున్నాడు. మరి ఎవరైనా ఏందా కథ అనేది మీరే చూడుర్రి. అయ్యో, కళ్ళు లేని గా పెద్ద మనిషి నెంబర్లు కనబడి కనబడక ఎవలకో ఫోన్ కొడుతుండు. పక్క పొంటున్నోళ్ళు ఎవరన్నా సాయపడితే ఏమైతుంది కావచ్చు అని అనుకుంటుర్రా? ఆయనకు ఎవరి సాయం అవసరం లేదు, ఆయనే పెద్ద పెద్ద ఆఫీసర్లకు సాయం చేస్తాడు. నమ్ముతలేరా? అయితే మీకు ఈ పెద్ద మనిషి కథ ఏంటిదో చెప్పాల్సిందే. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బల్లియా జిల్లా కలెక్టర్ ఆఫీస్లా రిసెప్షనిస్ట్ కొలువు చేస్తుండు గీ పెద్ద మనిషి. పేరు ప్రసాద్ ప్రజాపతి. ఒకటి కాదు రెండు కాదు ఇరవై ఐదు ఏండ్ల సంధి గీ కలెక్టర్ ఆఫీస్లో కొలువు చేస్తుండు. పెద్ద మనిషికి ఐదేండ్లున్నప్పుడే కంటి చూపు పోయిందట. అయినా కూడా ఎక్కడా జంకకుండా మంచిగా చదువుకొని ఆఖరికి కలెక్టర్ ఆఫీస్లో నౌకరీ కొట్టిండట. ఇక కొలువులో చేరిన కొత్తల గీనేం పని చేస్తాడు అని అనుకుర్రట గాని పెద్ద మనిషి తెలివి చూసి అందరు పరిశాన్ అయ్యిర్రట. ఎందుకంటే ఒక్కసారి ఫోన్ వస్తే అది ఎవల్ది, గా నెంబర్ ఏందనేది ఎమ్మటే దిమాక్లకు ఎక్కిస్తాడట. అట్లా కొన్ని వందల నంబర్లు నోటికే యాదుకుంచుకున్నాడట. ఒక్కసారి గొంతింటే రెండో తాప ఫోన్ వస్తే అది ఎవ్వలనేటిది అల్కగా చెప్తాడట. అట్లా కలెక్టర్ ఆఫీస్ మొత్తం ఏ నంబర్ కావాలన్నా గీ పెద్ద మనిషి కాడికే వస్తారట. ఇక ఫోన్ దిక్కు చూడంగానే నెంబర్లు టక్క టక్క ఒత్తి ఒక్క నెంబర్ తప్పు పోకుండా ఎవరికి కొట్టాలో వాళ్ళకే కొడతాడట. అందుకే పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా మస్తు గౌరవిస్తారట పెద్ద మనిషికి. అన్నట్టు ఆఫీస్ పని ఒక్కటే కాదు, ఇంటికి పోతే అన్ని పనులు చేస్తాడట. ఇయాల రేపు అన్ని చక్కగున్నా పని పాట చేయకుండా మంచమెల్లవంటారు కొంతమంది. కానీ దేవుడు లోపం పెట్టినా కళ్ళు కనిపించకపోయినా పెద్ద ఆఫీసులో పది మంది మెచ్చేటట్టు కొలువు చేస్తుండంటే గొప్ప ముచ్చటే కదా.